నమస్తే అండి సత్యనారాయణ గారు. ప్రేక్షక దేవులకు నమస్కారం అండి. మా young and creative works తరపున ఈరోజు కొల్లిపర సత్యనారాయణ గారి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. ఈ ఇంటర్వ్యూ తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఆయన శతాధిక వృద్ధులు. శతాధిక వృద్ధులు అంటే వంద సంవత్సరాలు కాదండి, నూట ఆరు సంవత్సరాలు. ఇప్పుడు ఆయన వయసు నూట ఆరు సంవత్సరాలు. మరి ఈ రోజుల్లో ఇన్ని సంవత్సరాలు జీవించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న జీవనశైలి. కాబట్టి మరి ఆ రోజుల్లో మరి వారు ఎలాంటి ఆహారాలు భుజించారు, వాళ్ళ జీవనశైలి ఎలా సాగింది, మరి వాళ్ళు ఎంత క్రమశిక్షణగా జీవించారు అనేది దాని మీద ఆయన అనుభవాల్ని మేము పంచుకోవటానికి ఇవాళ మా young and creative works తరఫున ఛానల్ తరఫున మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మా యొక్క ఈ కార్యక్రమాన్ని చూసి ఆ పెద్దవారు ఇచ్చిన సూచనలు అందరూ అనుసరిస్తూ మనందరం కూడా మన యొక్క జీవనశైలి కూడా పెంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
సత్యనారాయణ.
ఇంటి పేరు?
కొల్లిపర.
మీదే ఊరండి?
సింగుపాలెం.
సింగుపాలెం. సో <laughs> ఓకే ఓకే ఓకే.
ఉడికి రేపల్లె అయింది.
మరి మీరు ఇప్పుడు మీరు ఏ సంవత్సరంలో పుట్టారు?
లెక్క ప్రకారం అయితే మే ఆరు ఇరవై
ఇరవై ఇరవై ఇరవై ఐదు.
పంతొమ్మిది వందల ఇరవైలో పుట్టారు.
పంతొమ్మిది వందల ఇరవై అది
మే ఆరో తారీఖున పంతొమ్మిది వందల ఇరవై ఇరవైలో పుట్టారు.
ఆయన చెప్పేవాడు.
మీ నాన్నగారు ఏం చేసేవారు?
మా నాన్నగారు కూడా వ్యవసాయమే.
మరి మీరేం చేసేవారు ఏం చేసేవారు?
నేను కూడా ఏదో కొద్దిగా చదువుకుని నేను కూడా వ్యవసాయమే బాగా.
వ్యవసాయం చేశారు అంటే ఇప్పుడు మీ వయసు నూట ఆరు సంవత్సరాలు అంతే కదా? నూట ఆరు సంవత్సరాలు. మరి మీ మీరు వ్యవసాయమే చేసేవారు? వ్యవసాయమే చేసేవారు మీరు?
వ్యవసాయం
మీరేం చేసేవారు?
వ్యవసాయం చేసేవాడు.
వ్యవసాయం చేసేవారు. మరి సత్యనారాయణ గారు, ఈ రోజుల్లో మేమేమో టిఫిన్ అవి తింటున్నాము, మీరు ఆ రోజుల్లో ఆహారం ఏం తీసుకునేవాళ్ళు ఉదయం పూట నుంచి?
పొద్దునే అన్నం తినకుండానే పనికి వెళ్ళిపోయాడు.
పనికి వెళ్ళేవాళ్ళు అన్నం తినకుండానే?
అన్నం కూడా తినేవాడు కాదు, సద్దన్నం కూడా. ఓ కొన్నాళ్ళు ఏదో అవసరం అయితే పొద్దు కుదరుకుంటే సద్దన్నం పెరుగేసుకు తిని అప్పుడు తినేవాడు.
వెళ్ళి పని చేసి మళ్ళీ పదింటికి వచ్చేసి స్నానం చేసి భోజనం చేసేవాడు.
మళ్ళీ భోజనం చేసేవాళ్ళు. అంటే ఉదయం తిని మళ్ళీ పది గంటలకు తినేవాళ్ళు.
మళ్ళీ మళ్ళీ ఒంటి గంటకల్లా మళ్ళీ పనికి వెళ్ళిపోయేవాడు.
మళ్ళీ పనికి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఎప్పుడు భోజనం చేసేవారు?
మళ్ళీ సాయంత్రం ఇక మధ్యాహ్నం మధ్యాహ్నము పనికి వెళ్ళబోయేటప్పుడే ఏదో ఒకటి తిని అప్పుడు చేసేవాడు. అది అన్నమే అన్నమే అది కూడా టిఫిన్లు లేవు,
అన్నమే తిండ్రు. టిఫిన్లు లేవు,
కాఫీలు టిఫిన్లు అప్పుడు లేవు,
కాఫీ టీలు కూడా అలవాటు లేదు, లేవు అసలు లేవు.
ఏ లేదు. పంతొమ్మిది పంతొమ్మిదో సంవత్సరం వచ్చినాక కాఫీ తాగేది లేదు, అందాక కాఫీ అసలు ఎరగలేదు. మా ఊళ్ళో కూడా రెండు చోట్ల మూడు చోట్ల తాగేవాళ్ళు. అసలు ఊళ్ళో ఎవరు తాగే
చూసారండి, మరి సత్యనారాయణ గారు ఆ రోజుల్లో మూడు పూట్ల భోజనమే, కాఫీ టీ కూడా తెలియదు. అతను పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాతే మరి ఆయన కాఫీ అనేది తాగటం జరిగింది. మరి ఆ రోజుల్లో ఎక్కువ ఆహారం, ఎక్కువ భోజనం మీద ఆధారపడి జీవించేవారని మరి ఆయన చెప్పడం జరిగిందండి. అలాగే ఇంకా కొన్ని ప్రశ్నలు నేను ఆయన అడిగి తెలుసుకుంటాను, సమాధానాలు కూడా చెప్తారు, విందాం. మరి మీ వివాహం ఎప్పుడు జరిగింది? మీకు ఎంత వయసు అప్పుడు వివాహం జరిగింది? మీకు మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు? మీ వయసు ఎంత అప్పుడు?
ఇరవై రెండు
ఇరవై రెండు సంవత్సరాల వయసు
ఇరవై రెండు సంవత్సరాలప్పుడు చేసుకున్నాను.
చేసుకున్నారు. మీకు పిల్లలు ఎంతమంది అండి?
ఐదుగురు,
ఆహా, మరి ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు ఎంతమంది?
ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు.
ఇద్దరు మగపిల్లలు. వెరీ గుడ్, చాలా సంతోషం. ఆ రోజుల్లో మరి మీరందరూ కూడా గ్రామాల్లో ఎలా ఉండేవారండి? కలిసిమెలిసి ఉండేవారు అందరూ?
గ్రామంలో ఒక నాకు అప్పుడు చిన్న వయసులో కూడా ఒక పెత్తల పెత్తనాలలో ఒకళ్ళగా చేసుకుని
చేసేవారు. అందరూ కలిసిమెలిసి చక్కగా ఉండేవారు గ్రామాల్లో కూడా.
బాగా
అందరూ అంటే అందరూ కూడా వ్యవసాయం చేసేవారా? అందరూ ఎక్కువగా వ్యవసాయమేనా? వ్యవసాయం చేసేవారు అందరూ ఆ రోజుల్లో.
అందరూ ఉద్యోగాలు చాలా తక్కువ.
ఉద్యోగాలు తక్కువ. మీరు అప్పుడు పనికి వెళ్తే ఆ రోజుల్లో పొలం పనికి వచ్చిన వాళ్ళకి ఎంత ఇచ్చేవారు కూలీ?
అప్పుడన్నీ రూపాయి ధర,
రూపాయిన్నర,
అంతకుముందు ఇంకా చాలా తక్కువ, పావులే
పావలా.
పావులా రోజుకి.
అప్పుడు బియ్యం ఎంత కిలో?
తర్వాత తర్వాత కొంచెం పెరిగింది ధర.
నవర్స్ బంగారం ఎంత రేటు? నవర్స్ బంగారం రేటు ఎంత?
పది పది రూపాయలు.
పది రూపాయలు.
నే నేను అనుకున్న తర్వాత పది రూపాయలు, బస్తా ఒడ్డు రెండు రూపాయలు.
అప్పుడు.
చూశారు కదండి. మరి సత్యనారాయణ గారు ఆయన వయసు ఇరవై రెండు సంవత్సరాల వయసు అప్పుడు బస్తా వడ్డు పది రూపాయలు, నవరస బంగారం పది రూపాయలు, బస్తా వడ్డు రూపాయిన్నర. రోజు కూలికి వెళ్తే వచ్చేది రూపాయి. అయితే ఆయన చిన్నతనంలో పనికి వెళ్ళినప్పుడు పావలానే వచ్చేదట.
మేము పావలా మేము వెళ్ళామండి.
మరి సత్యనారాయణ గారు కూడా పావలాకి మరి ఆయన కూడా పనిచేశారట. మరి ఆయన వాళ్ళు ఈ స్టేజీలో ఉన్నా కూడా ఇవాళంతా రిచ్ పొజిషన్లో ఉన్నారు. ఆయన మనవాళ్ళు మనవరాళ్ళు అంతా ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు. మరి బిడ్డలు అంతా అభివృద్ధిలో ఉన్న మంచి అభివృద్ధిలో ఉన్నారు. మరి ఆయన ఆ రోజుల్లో ఆయన తీపి జ్ఞాపకాలని మరి మన ముందు ముచ్చటిస్తానికి ఆయన ఎలాంటి ఇది సంకోచించకుండా చెబుతున్నారు. చాలామంది కొంతమంది అయితే అలా విషయాలు చెప్పరు. మరి ఆయనకి మనం మరి ఆయన ద్వారా ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఆ రోజుల్లో మీరు సినిమాలు చూసేవాళ్ళ? సినిమాలు
సినిమాలు అప్పుడు నడిచి రావటమే కదండి. అక్కడి నుంచి పొద్దుకోగానే బయలుదేరి వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోయేవాడు.
బస్సులు లేవు, నడిచి రావటమే మీ ఊరు నుంచి.
పేపర్లు వచ్చి అప్పుడు ఒక్కటే
రేపల్లె వచ్చి ఆహా, ఏది కృష్ణ టాకీస్ ఉండేది.
కృష్ణ టాకీస్. ఆ లైట్ లైట్ ఏదో సరిగ్గా చూసుకుని ఆ లైట్ ఎదురుగా అడ్డమంటే వచ్చేవాళ్ళు కుర్రోళ్ళు. దారి లేదు, ఒక్కలేదు, రోడ్డు అప్పుడు వచ్చేవాళ్ళు కాదు.
దారి లేదు.
రోడ్డు మట్టి రోడ్డు గుంటలో అప్పుడు మరి అట్లా ఉండేది. దారి సరిగ్గా ఉండేవి కాదు. కష్టపడి కష్టపడి వచ్చి
రేట్ ఎంత సినిమా టికెట్?
అప్పుడు ఆడ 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 కానీ అనా కానీ నేల
అనా అనా కాణి నేల అనా కాణి.
తర్వాత అప్పుడు ఈ ఈ మాట సినిమాలు లేవండి. అవి సైలెంట్, అవి అంత మోగ వ్యవహారంగా ఉండేది.
మూగ సినిమాలు. మరి అప్పుడు టాకింగ్ పిక్చర్స్ లేవండి. మరి ఆ రోజుల్లో మూ మూగ మూవీ సినిమాలు, మూగ సినిమాలే వచ్చాయి.
మొదట
అంటే డైలాగ్స్ అవేమి ఉండేవి కాదు. మరి అలాంటి సినిమాలు చూసుకుంటూ వచ్చి ఇవాళ సత్యనారాయణ గారు ఇదిగో ఇలాంటి టీవీల్లో కూర్చొని చక్కగా చూసుకుంటున్నారు. మరి ఆ రోజుల్లో టెక్నాలజీని ఈ రోజు టెక్నాలజీని మొత్తాన్ని కూడా ఆయన సవి చూసిన ఆయన మరి ఆయన కూడా ఒక మంచి నటులని చెబుతాను. మీరు మంచి నటులు అంట కదా, మీరు కూడా నాటకాలు ఆడేవారట కదా? నాటకాలు నాటకాలు
అప్పుడు నాటకాలు ఆడేవాడు.
ఏమేమి ఆడారు?
ముందుగా గయోపాఖ్యానం ఆడారు. దాంట్లో అక్రూరుడు, శంకరుడు ఇటు ఇటువంటి చిన్న చిన్న ఇచ్చేవాళ్ళు. కృష్ణుడు అయిపోయినారు. నేను వేయనన్నా, అది
మరి చూశారు కదండి, సత్యనారాయణ గారు మంచి నటులు. మరి ఆయన చాలా నాటకాల్లో ప్రదర్శన ఇవ్వడం జరిగింది. మరి బాలనాగమ్మ దానిలో నుంచి ఆయన క్యారెక్టర్ మరి దానికి డైలాగులు అవి చెప్పడం జరిగింది. మరి కళాకారుడికి చూడండి, ఎంత వయసు వచ్చినా కానీ కళ మీద అంత ఇష్టం ఉంటుంది. కళాకారుడికి ఉన్న ఒక గొప్ప వరం అది. అది భగవంతుడు కొంతమందికే ఇస్తారు, అందరికీ రాదు ఆ యొక్క విధానం. ఇప్పుడు నూట ఆరు సంవత్సరాల వయసులో మరి ఆయన డైలాగులు చెబుతూ కంటిన్యూగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు పోర్షన్ మొత్తం. మరి ఎప్పటిదో ఇప్పటి వరకు కూడా గుర్తుంది అంటే మరి నిజం.
దుర్యోధనుడి పాత్ర కూడా వేశారు.
దుర్యోధనుడు వేశారు, అన్నీ వేసేసారు. మరి ఇప్పుడు మరి ఇంకా కొన్ని ప్రశ్నలు సత్యనారాయణ గారిని అడగదలుచుకున్నాను.
రంగమాంజనేయులు యముడు.
మరి మీకు ఆరోగ్యం బాగుంటుందా ఇప్పుడు?
ఇప్పుడు
ఫస్ట్ నుంచి అసలు మీ ఆరోగ్య సూత్రం ఏంటి?
ఫస్ట్ నుంచి బాగుందండి, బాగా రాత్రి పగలాలు కూడా పనిచేసేవాడు.
అసలు బిడలేసారు.
పనిచేశారు, ఆరోగ్యం అంతా బాగానే ఉంది. బిళ్ళలో ట్యాబ్లెట్, అప్పుడు మీకు ఆ రోజుల్లో జ్వరం అది వస్తే ట్యాబ్లెట్లు అవి ఏమైనా వేసుకునేవారా? ట్యాబ్లెట్లు అవి ట్యాబ్లెట్లు ఆ రోజుల్లో జ్వరం అవి వస్తే
ఎప్పుడు ఆ రోజుల్లో ఈ చలి జ్వరాలు వచ్చినాయి, అవి మొదలు పిల్లలు అంతకుముందు ఏం లేదు.
వేసుకుని బిళ్ళ వేసుకోలేదు.
ఏదో ఏం చేసినటువంటి కానీ పంచదార నీళ్ళు ఏడు తాగటం.
ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉంటుందిగా?
ఇప్పుడా ఇప్పుడు లేదండి, అంత లేదు.
వయసు పెరిగింది,
ఇప్పుడు ఏదో కొద్దిగా ఓ ఓ పూట తింటే చాలు.
వయసు పెరిగి వయసును బట్టి. మరి బిడ్డలు బాగా బిడ్డలు శుభ్రంగా చూస్తున్నారా?
పొద్దున్నే రెండు ఇడ్లీ టిఫిన్ చేస్తాను. ఇక ప పన్నెండు పన్నెండున్నరకి కొద్దిగా మళ్ళీ సాయంత్రం తింటే తింటాం, లేకపోతే ఏదన్నా టిఫిన్ ఏదన్నా ఉంటే కొద్దిగా తిని కొద్దిగా అది కూడా తిని కాఫీ తాగి చాలా తినమంటారు.
తొంభై ఏళ్ళ వరకు వ్యవసాయం చేశారు.
చిన్న ఇంకో ఇంకో రొట్టి కాస్త పెట్టమంటే వద్దని పడుకుంటాం మెల్లకుండా.
అది సరే కానీ
మీరు ఎన్ని సంవ ఎన్ని సంవత్సరాల వరకు వ్యవసాయం చేశారు? ఎన్ని సంవత్సరాల వరకు వ్యవసాయం చేశారు?
తొంభై నాలుగు వరకు చేశానండి.
తొంభై నాలుగు వయసు వచ్చే వరకు మీరు వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. బా మరి ఇప్పుడు మీ బిడ్డలు శుభ్రంగా చూస్తున్నారా మిమ్మల్ని? మీ పిల్లలు శుభ్రంగా చూస్తున్నారా మిమ్మల్ని?
చూస్తున్నారు చూస్తున్నారు బాగా చూస్తున్నారు.
బాగానే చూస్తున్నారు.
లేకపోతే ఎన్నాళ్ళు ఉండను,
అది యథార్థం.
ఎన్ని రోజులు ఉండే పని లేదు. ఎప్పుడైపోయింది
మీరు చేపల మాంసం తింటున్నారా?
ఇప్పుడు ఇట్లా
ఎప్పటి నుంచి మానేశారు?
ఒక అరవై సంవత్సరాలు పైన అయింది.
అరవై సంవత్సరాల నుంచి చేపల మాంసం తింటలా.
మా మా నాకు నలభై నలభై సంవత్సరం వచ్చే కాడ ఆపేసి
ఆ.
సజ్జలు అక్కడి నుంచి
మరి అవన్నీ మానేసేసి మా ఉట్టి కూరగాయలతో వాటితోనే తిన్నారు.
బాగా బాగా తినేవాడు. చేపలు, మాంసం, చేపలు అవి బాగా తినేవాడు.
ఆ. ఉమ్. ఉమ్.
కూరగాయలు బాగా మేము పండించుకునేవాళ్ళం అప్పుడు. దెబ్బల మీద పెట్ల మీద కూడా కాదు, ఏ ఎవరికైనా పెట్ట ఇంకా పెట్టేవాళ్ళం కూడా.
ఉహుం. ఆ. అప్పుడు మందులు అవి కొట్టేవాళ్ళు కాదు పొలాలకి, కూరగాయలు.
అప్పుడు మందులు ఎక్కడయ్యండి, మందులు లేవు.
ఆ.
ఈ యూరియా నేను బాగా వ్యవసాయం చేసి మొదలుపెట్టిన తర్వాత ఎకరానికి ఆరు మార్లు వేయటానికి భయపడేవాడు.
అబ్బా. ఉమ్.
అప్పుడుగా మా అంత ఎత్తున ఉండేది పొలాలు.
ఉమ్.
గొడ్ల ఎరువు, ఆవపిండి అని అటువంటి చేసి పండించేవాళ్ళం.
ఉమ్. ఎ- ఎ- ఎన్ని బస్తాలు పండాయి ఎకరానికి?
అప్పుడనే పదిహేను పండితే బాగా పండినట్టే.
అబ్బా. ఆ.
పదిహేను పండించినాడు బాగా బాగా పండించినట్టు.
ఉహుం.
నేను నేను మాకు సవి సవిటి పొలాలు ఇచ్చారు పెద్దోళ్ళు, రెండు రెండు ఎకరాలు.
ఉమ్. ఉమ్.
వాటిని పండించి రెండు బత్తాలు మూడు బత్తాలు పండాయి. నేను మొదలు చిన్నోడిని ఉండగా వాటిని మేము పైకి వచ్చిన తర్వాత మా నాన్నగారు నేను బాధపడి ఎరువులు తెచ్చి వేసుకుని అవి ఇరవై బస్తాలు పండించాం.
ఉమ్. ఉమ్.
ఇరవై బస్తాలు కానీ పండించాం. అట్ట మా తమ్ముడు నేను కష్టపడి కొంత పొలం సంపాదించి
ఉమ్.
బండి ఎదుగుని వ్యవసాయం పెట్టి ఎవరిదన్నా కానీ మా కుటుంబాల్లో పొలం ఎవరికి ఉండేది కాదు.
ఉమ్.
వాళ్ళకు కూడా మా నాన్న మా అమ్మగారు ఏం చేశారంటే, మీరు పది ఎకరాలు అయ్యింది మీ ఇద్దరికి, మీ అన్నదమ్ములు ఇద్దరికి ఆ ఆడపిల్లల పనులు కూడా చూడాలన్నారు.
ఉమ్.
ఇప్పుడైతే ఎవరు ఇచ్చారో అప్పుడు సరేనని మేము కొంత ఆపేసి వాళ్ళకు కొని ఆ డబ్బులు పెట్టి మళ్ళీ తీర్థం అందులో బండిని పెట్టి అట్ట చేసి వాళ్ళకి బాగా మా మాతో పాటుగా చేసాము.
ఎవరేనరు.
చేస్తే వాళ్ళు నిలుపుకోలేకపోయారు. ఏం చేస్తా నిలుపుకోలేకపోయారు. మేము మేము నిలుపుకుని మా తమ్ముడు నేను బాగా కష్టపడ్డాను.
మీరు విన్నారు కదండి, మరి ఆ రోజుల్లో వాళ్ళ తమ్ముడు గారు ఆయన గారు ఎంతో కష్టపడి మరి చాలా పొలాన్ని సంపాదించుకోవడం జరిగింది.
బాగా వెజిటేరియన్.
ఎడ్లు బండి కొనుక్కొని. మరి ఆయన ఆహార అలవాట్లు వచ్చేటప్పటికి ఆ రోజుల్లో మామూలుగా పంటలు పొలంలో పొలం గట్ల మీద కూరగాయలు అవి పండించుకునేవాళ్ళం. మరి వాటికి ఎరువులు గిరువులు ఏమీ వేసేవాళ్ళం కాదు. పొలానికి కూడా పదిహేను మానికలు యూరియా వేసేవాళ్ళట. తర్వాత గొడ్ల ఎరువు వేసి పండించుకునేవారని చెబుతున్నారు. ఎకరానికి పదిహేను బస్తాలు మాత్రమే పండాయని చెబుతున్నారు ఆ రోజుల్లో. మరి వారు అంత కష్టపడి మరి ఈ రోజున మరి వాళ్ళు ఆయన పొజిషన్లో ఉన్నారు. మరి అనేక రకాలుగా ఆయన పడిన శ్రమ ఫలితం అంటే ఉమ్మడి కుటుంబాల గురించి కూడా చెప్పుకొచ్చారు. ఆడపిల్లలకి ఇచ్చిన పొలాలను కూడా వాళ్ళే చేసి వాళ్ళే వాటిని మళ్ళీ పెంచి మళ్ళీ వాళ్ళకి పొలాలు కొని వీళ్ళే వాటిని చేసి వ్యవసాయం చేసి అవన్నీ చేసి మరి వాళ్ళకి వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడిన అన్నదమ్ములుగా మరి కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.
అదే నేను బాగా వ్యవసాయం ఒక మాట ఒక్క మాటే
మరి సత్యనారాయణ గారు.
మాట
ఉమ్,
ఆ వ్యవసాయం చేస్తూ బాగా వెయ్యి బస్తాల వరకు పండించాను.
ఉమ్.
వెయ్యి మగతాలు మగతాలకు కూడా తీసుకుని మాది ఈ మా మేనత్త ఉంది మాది కానీ ఆ నీళ్ళు తీసుకుంది కానీ వెయ్యి బస్తాలు పండించేవాడు. వెయ్యి బస్తాలు వచ్చి పండించి ఐదారు బస్తాలు బాగా పులి పులులు కట్టాలి, చాలేసి కట్టాలి, ఎవరు కట్టాలిగా అటు చేసేవాళ్ళు.
<laughs> అవునవును.
చేసి ఎకరానికి ఆ రోజుల్లో నలభై రెండు బస్తాలు పండించాడు.
బా.
భగవంతుడు భగవంతుడు నాకు ఇచ్చాడు. నలభై రెండు బస్తాలు పండించేటప్పటికి ముప్పై ఎకరం ఉన్నప్పుడు ముప్పై ఎకరం సాగు చేస్తానే ఉన్నా.
ఉమ్,
ఇక ఆ ఒడ్లు తోలడానికి మా బండి చాలా మా బండి ఊళ్ళు వాళ్ళని బండి కట్టాడు అబ్బాయి డబ్బులు ఇస్తాను అని చెప్పి అప్పుడు మూడు రూపాయలు బస్తాకి కరెంట్ తోసుకెళ్ళి ఇంటికాడ పడేస్తే మూడు రూపాయలు.
ఉమ్, ఉమ్.
అయినా సరే తోలుకొచ్చేటప్పటికి వాళ్ళు వచ్చి ఇక ఊరంతా గోల చేశారు.
<laughs>
అమ్మో సత్యంగారికి పండిందా అసలు ఎవడు పండిస్తాడు ఊళ్ళో, దేవుళ్ళో పండించేది ఊళ్ళో. నలభై రెండు బస్తాలు కానీ పండింది.
పదిహేను.
నాకు రెండు బస్తాలు కావాలి, నాకు రెండు బస్తాలు కావాలి ఆ ఎత్తడం అని చెప్పి ఎత్తుకుపోయారు.
ఉమ్.
అట్లా జరిగింది. ఇవాళ ఆశలే
లక్షలై.
నా ఐదు బస్తాలకి ఇస్తావా?
<laughs>
ఆరు బస్తాలకి మనం ఇంజిన్ ఇచ్చి ఆరు బస్తాలు
అవసరాలుగా.
మరి చూశారు కదండి, పదిహేను బస్తాల నుంచి నలభై రెండు బస్తాల వరకు పండించాము అని చెప్తున్నారు సత్యనారాయణ గారు. మరి వెయ్యి బస్తా ఇంటి దగ్గర పురికట్టడానికి కూడా ఖాళీ ఉండేది కాదంటున్నారు.
అంతే.
మరి ఇవాళ ఆయన బాధ కూడా వ్యక్తం చేశారు, మీరు గమనించారో లేదో. ఇవాళ పొలాలు వేసేవాళ్ళు లేరు, ఇంజిన్ అవన్నీ పెట్టించి ఆయిల్ కానీ మనం డబ్బులు ఇస్తే కవులకి ఇస్తే ఆరు బస్తాలు ఇస్తున్నారు కవులు. అంటే వ్యవసాయం బాగా కుంటుపడిపోయింది అనే రైతు బాధ గురించి కూడా ఆయన వివరించడం జరిగింది. మరి ఆయనకి ఆ వ్యవసాయం వృత్తిలో ఆయన మంచి ప్రావీణ్యత సంపాదించారు కాబట్టి రైతు గురించి కూడా ఆయన బాధపడుతున్నారు. ఇవాళ పొలాల గురించి, వ్యవసాయం గురించి ముప్పై ఎకరాల వ్యవసాయం చేశారని చెప్తున్నారు ఆయన. మరి ఆ మహానుభావులు చెప్పిన అడుగుజాడలో మనం నడుచుకుంటూ మనందరం కూడా మంచిగా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో జీవించాలని.
స్థలాల అప్పగింత
చూశారండి, నూట ఆరు సంవత్సరాల వయసులో కూడా కళ్ళజోడు లేకోకుండా ఆయన పేపర్ చదువుతున్నారు.
సీడ్ యాక్షన్ నాలుగు యాభై ఎకరాలకు భూ భూ భూసేకరణ నోటిఫికేషన్ నేడు.
మనకి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికే ఇంతంత మందాలు గ్లాసులు పెట్టి చిన్న చిన్న పిల్లలు కూడా కళ్ళజోడులు పెట్టుకుని తిరుగుతున్నారు.
అమరావతిలో కృష్ణా తీరంలో మెరీనా ప్రాజెక్టు. ముఖ్యమంత్రి అధ్యక్షతన సిఆర్డిఏ సమావేశంలో కీలక నిర్ణయాలు.
ఓకే, ఇప్పుడు సత్యనారాయణ గారి కుమారుడు, రెండో కుమారులు జగన్మోహన్ రావు గారు వాళ్ళ నాన్నగారి గురించి కొన్ని విషయాలు మనందరికీ కూడా తెలియపరుస్తారు. మరి జగన్మోహన్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్సులు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కొల్లిపర సత్యనారాయణ గారు మా నాన్నగారు. నేను నాలుగో సంతానము. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి నాన్నగారు చిన్నప్పుడు ఆయన వయసులో ఉన్నప్పుడు మంచి మంచి నాటకాలు, మంచి సమాజం ఉండేది మా ఊరిలో. వీరి గురువు గారు మంచి డైరెక్టర్, రచయిత యార్లగడ్డ రాఘవయ్య గారు. వారి ఆధ్వర్యంలో మంచి సమాజం. ఇంకా చెప్పాలంటే కె విశ్వనాథ్ గారి పిక్చర్స్ ఎలా ఉంటాయో అంత పట్టున్నటువంటి నాటకాలు ఆ రోజుల్లో వారు ఆడటం జరిగింది, నాటకాలు వేయటం జరిగింది. మంచి పాత్రలు. ముఖ్యంగా ఇందాక చెప్పారు, బాలనాగమ్మ నాటకంలో మాయల్ ఫకీర్ అది బ్రహ్మాండంగా చేశారనేటువంటి ఇది ఆ రోజుల్లో చాలామందికి తెలిసినటువంటి విషయం. మన గుంటూరు, కృష్ణా జిల్లాలో కూడా ఆ టైంలో నాన్నగారు నాటకాలు అలా చేస్తున్న సందర్భంలో మా బాబాయ్ గారు ఆయన వ్యవసాయం బాగా చేస్తూ ఉండేవాళ్ళు మా తాతగారు కలిసి. ఆ తర్వాత పొలము ఎవరి వాళ్ళు విడగొట్టిన తర్వాత ఇక నాన్నగారు వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. చిన్నప్పుడే వ్యవసాయం బాగా చేసేవారు, ఇంతకుముందు చెప్పారు, మీరు విన్నారు. నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై అంతకుముందు ప్రతి పూట ఎన్వి మటను, చికెను, చేపలు ప్రతి పూట తినాల్సింది ఏదో ఒకటి. అలాంటి అలా తిన్నటువంటి వ్యక్తి అనుకోకుండా నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఆ సంవత్సరంలో కంప్లీట్గా మానేశాను. జిల్లెళ్ళమూడి అమ్మగారి దగ్గరికి మా గురువుగారు వెళ్తూ ఉంటే ఎప్పుడన్నా వెళ్ళేవాడు, ఎప్పుడన్నా వెళ్తానే వ్యవసాయ పనుల మీద చూస్తుండేవాళ్ళు. అదేవిధంగా బావోజీవాడ ప్రక్కన పేటేరు రోడ్లో ఉన్నటువంటి ఆశ్రమం ఒకటి ఉండేది వేదాంతులది. మా వదిన గారు బాబాయ్ గారు అంటే ఎప్పుడు వెళ్ళేవారు, వారి గుర్తే నాన్న కొద్ది టైం వెళ్ళిన. ఎందుకో మొత్తం మీద ఆయనలో కాస్త పరివర్తన కలిగి ఈ ఎన్వి సెక్షన్ కంప్లీట్ మానేశారు అప్పటి నుంచి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంప్లీట్ వెజిటేరియనే, ఈవెన్ ఎగ్ కూడా తీసుకోరు. అట్లా వెజిటేరియన్గా ఆయన ఆహారం తీసుకుంటూ అది ఆరోగ్యం కలగటానికి అది మూల కారణం నేను అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో కుటుంబ వ్యవస్థలు అంత ఆప్యాయతగా ఒకరికొకళ్ళు మంచి సంబంధం బాంధవ్యాలు కలిగి ఉండేవారు. మా ఇంటి దగ్గర పెద్దిళ్ళు అంటూ ఉండి మా బంధువులు ఎవరు వచ్చినా సరే, స్నేహం మా నాన్నగారి స్నేహితులు వచ్చినా నాటకాలు వేసే టైంలో కూడా మా ఇంటికి వచ్చి వాళ్ళు భోజనాలు చేసేవాళ్ళు హ్యాపీగా. ఈ టెన్షన్లు పడటం అనేది ప్రస్తుతం ఉన్న టెన్షన్స్ అనేవి మాత్రం ఆ రోజులు లేవు నాకు తెలిసి, అంత హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇతరుల సహాయం చేయడం అనేది కానీ ఈ దోపిడీ చేయాలి, బాగా సంపాదించాలి, అత్యాశ అనేటువంటి కోరికలు ఆ రోజుల్లో లేవు, ఇప్పటికీ ఆయనలో లేవు అసలు. అది కూడా ఆయనకి ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. తొంభై ఏట వరకు నాన్న వ్యవసాయం చేసి పొలం వెళ్ళి పనిచేశారు బాగా. పక్కన కుర్రాళ్ళు ఇద్దరు ముగ్గురు భయపడేవాళ్ళు ఆయన బట్టి చేయాలంటే చేయలేక తొంభై ఏట వరకు. ఆ తర్వాత మేమే మార్కెటింగ్ చేసి కౌలుకోవడం జరిగింది. ఆరోగ్యం బాగోకపోవటం, మెడిసిన్ వాడటం కూడా నాకు తెలిసి వస్తే లేదు. సుమారుగా రెండు వేల పదహారు ఎండింగ్ వరకు ఆయనకి ఏ సమస్య లేదు అసలు, బిళ్ళల వాడాల. రెండు వేల పదిహేను నుంచి కొంచెం తేడా రావటం వల్ల ట్యాబ్లెట్స్ వాడటం కొంచెం అలవాటైంది అవసరాన్ని బట్టి. ఇప్పటికీ బీపీ షుగర్ లేవు. ఇప్పుడు ఇప్పుడు చూశారు మీరు పేపర్ చదవటం కూడాను, ఆయన కళ్ళజోడు పెట్టకుండానే చక్కగా పేపర్ చదివేస్తారు నీట్గా. అలా వాళ్ళ జీవన శైలి ఉన్నంతలో తృప్తిగా హ్యాపీగా కష్టపడి పనిచేయడం, బ్రతకడం అనేటువంటిది వాళ్ళ ఆరోగ్యానికి అలా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మాది ఉమ్మడి కుటుంబం అండి. మా బంధువులు, మా ఫ్యామిలీ, మిగతా బంధువులు అందరూ కూడా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. బంధువులు కూడా ఎక్కువగా మా ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గర ఉండి ఇక్కడే భోజనం చేసేవారు. మరి ఇతరులు వచ్చినా కూడా వాళ్ళకు కూడా భోజనాలు ఏర్పాటు చేయడం అనేటువంటిది మా అమ్మగారు బాగా చేస్తుండేవారు. నాన్న వ్యవసాయం చేస్తున్నా కూడా మా యొక్క చదువుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవారు. మరి ఆ విధంగా మేము మా సంతతి, నాన్నగారి సంతతి ఇప్పటి వరకు చెప్పాలంటే పొరపాటు కూడా ఒక్కసారి అయినా సరే కోపంగా ఒకళ్ళు కూడా మాట్లాడుకుంటమే లేదు అసలు. అంత ఆప్యాయతతో ఇప్పటికీ కొనసాగుతుంది. మా పెద్దక్కయ్య గారి వయసు ఇప్పటికి ఎనభై రెండేళ్ళు. ఇప్పటికి మా నాన్నగారు అంటే మా భయం రకంగా చెప్పాలంటే, మా అమ్మ అంటే గారాబం, కానీ అంత కంట్రోల్ క్రమశిక్షణగా పెంచారు చెప్పాలంటే. ఆ క్రమశిక్షణ వల్లే నేటికి ఎటువంటి మచ్చ లేకుండా అందరూ మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండి జీవితం కొనసాగిస్తున్నామంటే వారి యొక్క మాకు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం జరగటమే కారణం అని చెప్పాలి. ఇప్పటికీ మా కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ బంధువులను కానీ రోజు ఫోన్ చేసి అందరి క్షేమ సమాచారాలు ప్రతిరోజు ఫోన్ చేసి తెలుసుకుంటూ ఉంటారు. ఇప్పటికి కూడా క్రొత్తగా ఎవరన్నా మ్యారేజ్ వచ్చినా పిల్లలు వాళ్ళ విషయం కూడా అడుగుతుంటారు రోజు. అంత అబ్జర్వేషన్ ఉంది ఆయనకి. ఇప్పటికీ మా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే నాన్నగారంటే ఇప్పటికీ భయమే. మా పెద్దక్కయ్య గారి వయసు ఎనభై రెండు, ఆవిడైనా సరే ఆయన మాటకు జవదాటం అనేది జరగదు. ఎప్పుడు కూడా మేము అన్నదమ్ములు కానీ అక్కచెల్లెళ్ళు కూడా ఏ రోజున గట్టిగా ఒక మాట అనుకున్న సందర్భం కూడా ఇప్పటికీ లేదు. ఇదంతా కూడా ఆయన క్రమశిక్షణ విధానం వల్లే, జీవన విధానం వల్లే మాకు అభినయం అనుకుంటున్నాను. ఇంతవరకు వీక్షించినటువంటి ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదములు.
చూశారు కదండి మరి కొల్లిపర సత్యనారాయణ గారి ఫ్యామిలీ గురించి మరి వారి చిన్నబ్బాయి గారు కూడా చెప్పడం జరిగింది. నూట ఆరు సంవత్సరాల వృద్ధులు మరి ఆయన క్రమశిక్షణలో తన బిడ్డలు ఎలా పెరిగారు, ఆడపిల్లల్ని ఎలా పెంచారు, మరి వాళ్ళంతా ఇప్పటి వరకు కూడా వాళ్ళ పెద్ద అక్కయ్యకి ఎనభై రెండు సంవత్సరాల వయసు వచ్చినా కూడా మరి ఇప్పటికి కూడా తండ్రి అంటే భయపడుతుందని చెప్పడం జరిగింది. ఆ క్రమశిక్షణ ఉండబట్టే, ఆ క్రమశిక్షణతో పెరిగినప్పుడే మనకి టెన్షన్లు అలాంటివి కూడా రావు. ఒక బాధ్యతగా, ఒక క్రమశిక్షణగా జీవన విధానం సాగిస్తున్నప్పుడు ఆరోగ్యాలు కూడా చాలా చక్కగా ఉంటాయి అని మరి వాళ్ళ ఫ్యామిలీ గురించి అన్నీ చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రావు గారి నాన్నగారికి విద్య అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఆయన చదవలేదు కాబట్టి ఐదో తరగతితో మానేసానన్నారు కాబట్టి. మరి అలాగని మరి జగన్మోహన్ రావు గారి బిడ్డలు కానీ, వాళ్ళ అన్నయ్య గారి బిడ్డలు కానీ, వాళ్ళ పెద్ద అన్నయ్య గారి బిడ్డలు, వాళ్ళ అన్నయ్య గారి బిడ్డలు ఆస్ట్రేలియాలో ఉన్నారు. మరి కొడుకు కోడలు మనవాళ్ళు అక్కడే సిటిజన్ సిటిజన్షిప్ వచ్చేసి అక్కడే జీవిస్తున్నారు వాళ్ళు. మరి సంవత్సరానికి ఒకసారి వచ్చి వెళ్తుంటారు. అట్లాగే జగన్మోహన్ రావు గారి బిడ్డలు కూడా మరి చిన్న కోడలు చిన్నబాబు మరి లండన్లో ఉండటం జరుగుతుంది. మరి పెద్దబాబు పెద్ద కోడలు హైదరాబాద్లో ఉంటున్నారు. మరి పాపాయి ఉంది, పాపాయి విజయవాడలో ఉంటుంటారు వాళ్ళ అల్లుడు గారు వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఒక క్రమశిక్షణతో పెరగబట్టి మరి ఫస్ట్ ఫౌండేషన్ నుంచే వస్తుందండి ఏదైనా కానీ. మరి సత్యనారాయణ గారు అలాంటి ఫౌండేషన్ వేశారు కాబట్టి వాళ్ళంతా మంచి విద్యావేత్తలుగా మరి ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడో మరి వాళ్ళు జీవిస్తూ వాళ్ళ కీర్తి ప్రతిష్టలని సత్యనారాయణ గారి కీర్తి ప్రతిష్టల్ని, వాళ్ళ కీర్తి ప్రతిష్టల్ని చాటుతూ వారు జీవనం సాగిస్తున్నారు. మరి ఇలాంటి వృద్ధుల్ని కలవటం, ఇలాంటి వారి దగ్గర మేము ఆశీర్వచనం తీసుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. నా కళ్ళ నీళ్ళు కూడా వస్తున్నాయి. దయచేసి మీరందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు. Thanks to all.
అందరికీ నమస్కారం. యథాయుష్మాన్ భవ, సుఖినో భవంతు.